ఇక్కడ కనిపిస్తున్న ఈవిడ ఫార్టీ ఫైవ్ ఇయర్స్, రీసెంట్గా బ్రెస్ట్ నుంచి పాలు కారుతున్నాయని వచ్చారు. ఈ సమస్యనే గెలక్టోరియా అని అంటారు. డెలివరీ టైంలో కాకుండా ఎప్పుడైనా ఈ సమస్య కనిపిస్తే ఖచ్చితంగా డాక్టర్ని కలిసి తీరాల్సిందే. ఇప్పుడు మనం ఈవిడికి బ్రెస్ట్ అండ్ యాక్సిలరీ ఏరియాలో ఎగ్జామినేషన్ చేస్తాము. సో బ్రెస్ట్లో కానీ చంకల్లో కానీ ఎలాంటి గడ్డలు ఏమైనా తగులుతున్నాయేమో చూసుకోవాలి. And skin over both breast and nipple ఏరియాస్ని కూడా ఒక్కసారి చూసుకుంటాం. ఏదైనా చేంజెస్లా కనిపిస్తే ఫర్దర్ స్కాన్స్ చేసుకోవాలి. తర్వాత ఇంపార్టెంట్ సిమ్టమ్ ఏంటంటే హెడేక్ అండ్ విజన్ ప్రాబ్లం ఏమైనా ఉందేమో అడుగుతాం. ఎందుకంటే ఒక బ్రెయిన్ ట్యూమర్ ప్రొలాక్టినోమా అయి ఉండొచ్చు. ఇది ఎందుకు వస్తుంది సమస్య అంటే మోస్ట్లీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్. దానికి ముఖ్యమైన కారణాలు థైరాయిడ్, ఏదైనా మెడిసిన్స్ వాడుతున్నారేమో, డిప్రెషన్, యాంగ్జైటీ, ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి. ఆ తర్వాత నిద్ర సరిగ్గా లేకపోవడం, స్ట్రెస్ అలాంటి వాటిలో ఇది కామన్గా ఉంటుంది. అండ్ కొంతమందికి కారణాలు ఏమీ ఉండవు. అండ్ మరి కొంతమందికి ఏంటంటే బ్రెస్ట్లో డక్ట్స్ ఉంటాయి కదా, వాటిలో ఏదైనా తేడాలు జరిగినా కూడా వస్తూ ఉంటుంది. ఇది క్యాన్సర్ అవ్వడం చాలా రేర్. కానీ ఓల్డ్ ఏజ్ వాళ్ళకి బ్లడ్ కలర్ డిశ్చార్జ్ వచ్చినా, సింగిల్ బ్రెస్ట్ నుంచి కంటిన్యూస్గా కారుతున్న క్యాన్సర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. Thank you.